సామాన్యులకి పాలిటిక్స్ అందట్లేదు. ఒక చిన్న అనాలజీ చెప్తాను మీకు. ముప్పై కోట్లు మినిమం కావాలని చెప్పి అక్కడ రాస్తుందిగా. ఒక మధ్య తరగతి అంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్గా మనకి యావరేజ్గా అర్నింగ్ ఎంత ఉంటుంది నెలకి?
అయితే నలభై వేలు, యాభై వేలు,
నలభై వేలు వేసుకుందాం, రైట్? నలభై వేలలో మన ఖర్చులు ఉంటాయి కదండి, ఎంత ఖర్చులు ఉండొచ్చు? ఓ ముప్పై వేలు, ఇరవై వేలు వేసుకుందామండి.
ముప్పై వేలు,
పోనీ ఇరవై వేలు ఖర్చు చేసుకుంటే ఇంకో ఇరవై వేలు సేవింగ్స్ అనుకుందాం, రైట్?
ఇరవై వేలు.
ఇప్పుడు నేను ఎంపీగా నించోవాలంటే ముప్పై కోట్లు కావాలి కదా.
అవును,
నేను ఎవ్రీ మంత్ ఇరవై వేలు ఇరవై వేలు నేను పక్కకి వేసుకుంటూ పోతే నూట యాభై సంవత్సరాల తర్వాత నా దగ్గర ముప్పై కోట్లు ఉంటాయి.
అప్పటికి ముప్పై కోట్లు కూడా సరిపోదు.
సరిపోదు. అంటే నూట యాభై సంవత్సరాలు వెయిట్ చేయాలి ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక ఎంపీగా నించోవాలి అని అంటే. ఇది మారాలి. ఇది మారాలి అంటే ఏం చేయాలి? ఎలక్టోరల్ రిఫార్మ్స్ రావాలి. ఎందుకండి బ్యూరోక్రసీలో ఎవరినైనా ఎంటర్ చేయాలంటే group one, group two U P S C ఎగ్జామ్లు కండక్ట్ చేస్తారు కదా. మరి పొలిటికల్ పార్టీసు ఎవరికైనా టికెట్ ఇవ్వాలంటే ఒక బేసిక్ టెస్ట్ పెట్టండి సార్. రాజ్యాంగం మీనో, ఇండియన్ ఎకానమీ మీనో, లేదా సోషియాలజీ మీనో, లేదా హిస్టరీ మీనో ఒక టెస్ట్ పెట్టండి. సింపుల్ బేసిక్ క్వశ్చన్స్ అడగండి, ఎక్కువ కూడా వద్దు. సింపుల్ క్వశ్చన్స్తో జీకే క్వశ్చన్స్ పెట్టండి. దానిలో యాభై పర్సెంట్ పాస్ అయితే చాలని చెప్పండి, టికెట్ ఇస్తామని చెప్పండి. ఇది ప్రపోజల్లో ఉంది కూడా. హోప్ఫుల్లీ ట్వంటీ ట్వంటీ నైన్ కానివ్వండి, ట్వంటీ థర్టీ ఫోర్ ఎలక్షన్స్లో ఒక పర్సన్కి టికెట్ ఇవ్వాలంటే ఒక పొలిటికల్ పార్టీ ఎగ్జామ్ పెట్టి ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకి టికెట్ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే బ్రాడర్ నాలెడ్జ్ ఉంటుంది.